Hi dear students and parents, welcome back to my channel. Gateway 2026, GATE 2026 ఎంతమందికి తెలుసు నాకు తెలియదు, కానీ దీన్ని Graduate Aptitude Test in Engineering అంటారమ్మ, గుర్తుపెట్టుకోండి. Graduate Aptitude Test in Engineering దీని notification అయితే వచ్చేసింది. జాతీయ స్థాయిలో ఇది ఆల్ ఓవర్ ఇండియా లెవెల్లో చేస్తారమ్మ, గుర్తుపెట్టుకోండి. ఆల్ ఓవర్ ఇండియా లెవెల్లో చేస్తారు. దీని అవకాశాలు చాలా విపరీతంగా ఉంటాయి. ఎంటెక్ చేయొచ్చు మీరు ఐఐటిలో, ఐఐఎస్సి బెంగళూరు, ఎన్ఐటిలో, ఎన్ఐటి కానీ ఎన్ఐటి ఆల్ ఓవర్ 32 ఎన్ఐటీల్లో చేయొచ్చు. 23 ఐఐటీలు ఉన్నాయి మన దేశంలో, 23 ఐఐటీల్లో ఎంటెక్ చేయొచ్చు. అదేవిధంగా Indian Institute of Science Bengaluru మీకు మంచిగా దీనిలో చేసిన వాళ్ళకి 12,000, మేము చదివినప్పుడు 5,000 ఇచ్చారు. అవి 12,000 రూపాయల స్టైఫండ్ కూడా మీకు ఈ గేట్ క్వాలిఫై అయితే మీకు స్టైఫండ్ కూడా వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా అది ఒక ఆస్పెక్ట్, మీరు ఎంటెక్ చేయొచ్చు, ఒకటి ఎంటెక్ చేయొచ్చు. రెండోది వచ్చేసి మీరు పబ్లిక్ సెక్టార్ యూనిట్స్లో మరి జాబ్ చేసే అవకాశం ఉంది. డైరెక్ట్ ప్లేస్మెంట్స్ అమ్మ, డైరెక్ట్గా మీరు జాబ్ చేసే అవకాశం ఉంది. ఇప్పుడు సాఫ్ట్వేర్ చూశారు కదా, సాఫ్ట్వేర్ రంగం అంతా కుదేలైపోయింది. కొంతమంది ఆల్రెడీ టీసీఎస్లో ఒక 12,000 మందిని, అన్అఫీషియల్గా ఒక 20,000 మందిని తీసేశారని సమాచారం. ఇన్ఫోసిస్ కానీ అనేకమైన సర్వీస్ బేస్డ్ సెక్టార్లో సాఫ్ట్వేర్ భవిష్యత్తు చాలా గందరగోళంగా ఉంది. అలాంటి గందరగోళం మధ్య మీరు ఎలాంటి అవకాశాన్ని, ఎలాంటి పాతను, వేరే పాతను చూజ్ చేసుకోవాలమ్మ, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ గేట్ రాసిన వాళ్ళకి ఏంటంటే గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి. మీకు ఎంటెక్ చేయాలని ఉంది, మీకు ఉద్దేశం ఉంటే, మనసులో ఉంటే మీరు ఎంటెక్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ మరి టాప్ ఇన్స్టిట్యూట్లో ఉన్న ఉన్నత విద్యతో పాటు ప్రభుత్వ రంగ సంస్థలు కొలువులు సొంతం చేసుకునే అవసరం. అంతేకాకుండా మాస్టర్ ఆఫ్ డాక్టరల్ ప్రోగ్రాం చేరి స్కాలర్షిప్ పొందేందుకు మార్గం రేడు. ఈ GATE 2020 ప్రయోజనాలు, దరఖాస్తు అర్హతలకు పరిశ్రమ ఇవన్నీ చూద్దాం. అసలు గేట్ అనేది, ఈ గేట్ ఎగ్జామినేషన్ మనకి ఆల్రెడీ notification అయితే వచ్చేసింది. ఆగస్టు 25 నుంచి అయితే దరఖాస్తులు ప్రారంభం. 25, 26 సిబిటి విధానంలో మరి 4 రోజులు అంటే 4 3 2 షిఫ్ట్ల 4 రోజులు 8. GATE 2020 పరీక్షను విద్యాశాఖ తరఫున ఐఐఎస్సి బెంగళూరు, ఐఐటీలు ఉమ్మడిగా నిర్వహిస్తాయి. ఐఐటి గౌహతి ఈ సంవత్సరం ఏంటంటే లీడ్ రోల్ తీసుకుంటుంది. ఐఐటి గౌహతి మెయిన్ లీడ్ రోల్గా తీసుకుంటుంది. ఇంజనీరింగ్, సైన్సు, కామర్సు విభాగాలు గేట్ పరీక్ష నిర్వహిస్తారు. అండర్ గ్రాడ్యుయేట్ స్థాయి విభిన్న పరీక్షల్లో అభ్యర్థి ప్రావీణ్యాన్ని పరీక్షిస్తారు. మీకు సబ్జెక్టులు ఈసీ కానీ కంప్యూటర్స్ కానీ ఇలా డిఫరెంట్తో అసలు గేట్తో ప్రయోజనాలు ఏమున్నాయి? GATE 2026 స్కోరుతో మనకి మాస్టర్స్, ఎంటెక్, తత్సమానం నేరుగా పిహెచ్డి, డాక్టర్ పొందిన విద్యార్థులు కేంద్ర విద్యాశాఖ, ఇతర ప్రభుత్వ సంస్థల నుంచి ఆర్థిక సాయం, స్కాలర్షిప్, ఫెలోషిప్లు కూడా పొందే అవకాశం ఉంది. ఇక్కడ చెప్పాను కదా, గేట్ స్కోర్తో ఎంటెక్ విద్యార్థులకు నెలకు 12,000 రూపాయలు మీ అకౌంట్లో పడతాయమ్మ, గుర్తుపెట్టుకుని. మేము చదువుకున్న I did MTech from Indian Institute of Science Bengaluru. ఆ రోజు నేను 21st rank, all India 21st ranker వచ్చింది. నాకు ఆ రోజు 5,000 రూపాయలు వచ్చినాయి. 5,000 రూపాయలు 2000 సంవత్సరంలో 5,000 రూపాయలు రావటం అంటే చాలా పెద్ద, నాకు 1,00,000 రూపాయలు వచ్చినట్టు లెక్క ఫీల్ అయ్యాను. 2000 సంవత్సరంలో నాకు 5,000 రూపాయలు నా అకౌంట్లో పడాయి, హ్యాపీగా పడాయి. మరి ఐఐఎస్సి బెంగళూరు అయితే అసలు రూపాయి కూడా కట్టల, 1 రూపీ పేమెంట్ కూడా నేను చేయలేదు. 5,000 రూపాయలు నా అకౌంట్లో పడ్డాయి. మరి 12,000 రూపాయలు స్కాలర్షిప్ నెల నెల వస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి, సంవత్సరం కాదమ్మా ఇది. నెలకు 12,000 రూపాయలు మీ అకౌంట్లో పడేస్తుంది. సాధారణంగా 22 నెలల పాటు ఈ ఉపకార వేతనం. ఎందుకంటే మేము చదువుకున్న రోజుల్లో 18 నెలలు మాత్రమే ఉండేది. 1.5 18 నెలలు స్టైఫండ్ ఇచ్చారు. ఇప్పుడు 2 సంవత్సరాలు అంటే 22 నెలలు మాత్రము ఈ యొక్క స్టైఫండ్ అయిపోయింది. అప్పుడుకి మీ యొక్క ఎంటెక్ కూడా కంప్లీట్ అవుతుంది. తర్వాత గేట్ స్కోర్తో పిహెచ్డిలో ప్రవేశం పొందిన వారు మొదట 2 ఏళ్లకు 37,000 రూపాయలు ఇస్తారు. ఆ తర్వాత మూడో ఏడాది నుంచి ఏడాది వరకు 42,000 ఫెలోషిప్ మీ అకౌంట్లో పడుతుంది. ఈరోజు మీరు వెళ్ళి ఏ టీసీఎస్లోనో ఇన్ఫోసిస్లో చేరినా ఈ శాలరీ ఇవ్వటం ఎవరు ఇవ్వటం. అక్కడ 30,000 కట్టింగ్లు పోయి మీకు ఒక 22,000 23,000 వస్తుంది, అంతకు మించి ఎక్కువ రావటం లేదు స్టూడెంట్స్. ఇది స్కాలర్షిప్లు అందించని పలు కాలేజీలు, ఇన్స్టిట్యూట్లు సైతం గేట్ స్కోర్ ఆధారంగా ప్రవేశాలు కల్పిస్తున్నాయి. కొన్ని స్కూల్ మాకు స్కాలర్షిప్ అవసరం లేదనుకుంటే డైరెక్ట్గా ఎంటెక్. గేట్ స్కోర్తో మీరు చూడండి, గేట్ స్కోర్తో బిహెచ్ఎల్, ఈసీఎల్, ఐఓసిఎల్ ఒకటి. బిహెచ్ఎల్లో డైరెక్ట్గా జాబ్ చేయొచ్చు. ఇక్కడ 1,00,000 రూపాయలు నెలకి 1,00,000 రూపాయలు పేమెంట్ వస్తుంది. ఈసీఎల్లో 1,00,000 రూపాయలు వస్తుంది. ఐఓసిఎల్ ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్లో 1,00,000 రూపాయలు వస్తుంది. ఎన్టీపీసీలో 1,00,000 రూపాయలు శాలరీ వస్తుంది. ఈరోజు టీసీఎస్ కానీ వేరే సర్వీస్ బేస్డ్ కంపెనీస్ ఎక్కడ చేరినా 1,00,000 రూపాయలు కూడా ఎవరు ఇవ్వటల్లా. అందుకని గేట్ రాయండి. ఓఎన్జీసీలో కూడా 1,00,000 రూపాయల పైన శాలరీ వస్తుంది. వంటి అనేక ప్రభుత్వ రంగ సంస్థలు నియామకాలు జరుపుతున్నాయి. అర్హతలు ఎవరు రాయాలి గేటు? మీరు బీటెక్ కంప్లీట్ అయిన వాళ్ళు, బీఈ బీటెక్ స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు కూడా ఈ గేట్ ఎగ్జామినేషను రాసేందుకు అర్హులు. ఆర్ట్స్, హ్యుమానిటీస్, అండర్ గ్రాడ్యుయేట్ కోర్సులు 4 ఇయర్స్ ఫోర్త్ ఇయర్ చదువుతున్న వాళ్ళు ఈ గేటు మొత్తము 30 టెస్ట్ పేపర్లు పెడతారు. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ సిబిటి విధానంలో gate 2020 విధానం నిర్వహిస్తుంది. 1 లేదా 2 టెస్ట్ పేపర్లు అభ్యర్థులు హాజరయ్యే అవకాశం ఉంది. గేట్ పరీక్షలో జనరల్ యాప్టిట్యూడ్ కూడా ఉంటుంది. మేము చదువుకున్నప్పుడు యాప్టిట్యూడ్ లేదమ్మా, ఇప్పుడు మిగతా 85 మార్కులకు అభ్యర్థి ఎంచుకుని మొత్తం 100 మార్కులకు ఎగ్జామినేషను సబ్జెక్ట్ను అడుగుతారు. కొన్ని పేపర్లు జనరల్ యాప్టిట్యూడ్ 15, ఇంజనీరింగ్ మ్యాథమెటిక్స్ ఇలా 72 మార్కులకు ఉంటాయి. ప్రశ్నాపత్రంలో మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలు, మల్టిపుల్ సెలెక్ట్ ప్రశ్నలు, న్యూమరికల్ ఆన్సర్ టైపు ప్రశ్నలు అడుగుతారు. ప్రతి ప్రశ్నకు 1 లేదా 2 మార్కులు కేటాయిస్తారు. ఈ పరీక్షా పత్రం ఇంగ్లీష్లో ఉంటుంది. పరీక్ష వదిలి 3 గంటల సమయం ఇస్తారు. GATE 22 negative మార్కుల నిబంధన ఉంది. 1 మార్కు ఎంసీక్యూలో ప్రతి సమాధానానికి 1/3 మార్కు తగ్గిస్తారు. 2 మార్కులు ఎంసీక్యూలో సమాధానానికి 2-3 మార్క్స్ పోతాయి. ఎంసీక్యూలు, ఎన్ఐటీలు ఎలాంటి నెగిటివ్ మార్కులు ఉండవు. 30 టెస్ట్ పేపర్లు ఇవే. ఏరోస్పేస్ ఇంజనీరింగ్, అగ్రికల్చర్ ఇంజనీరింగ్, మీరు ఒక్కొక్క బ్రాంచ్ ఉంటారు కదా, కొంతమంది ఈసీఈ చదువుతారు, కొంతమంది సిఎస్సి చదువుతారు, కొంతమంది సివిల్ చదువుతారు. వాళ్ళకి ఈ పేపర్. మీరు ఆర్కిటెక్చర్ చదివిన వాళ్ళు ఈ పేపర్, ఆర్కిటెక్చర్, బయోమెడికల్ ఇంజనీరింగ్ వాళ్ళు ఈ పేపర్, బయోటెక్నాలజీ వాళ్ళు ఈ పేపర్, సివిల్ ఇంజనీరింగ్ చదివితే ఈ పేపర్, కెమికల్ ఇంజనీరింగ్ చదివితే ఈ పేపర్, మరి కెమికల్ కంప్యూటర్ సైన్స్ వాళ్ళు ఈ పేపర్, సిఎస్సి పేపర్, కెమిస్ట్రీ వాళ్ళు ఈ paper, data science and artificial intelligence వాళ్ళు ఈ paper, electronics and communication engineering ఈ paper, electrical engineering paper, separate separate మీకు కావాల్సిన పేపర్ను మీరు చూజ్ చేసుకునే అవకాశం ఉంది. ఇది స్టూడెంట్స్. మరి geomatics engineering, geology, physics, instrumentation engineering, mathematics, mechanical, mining, ఇట్లా మీరు బీటెక్లోను బీఈలోను ఏ సబ్జెక్ట్ తీసుకున్నారో ఆ సబ్జెక్ట్ని ఇక్కడ చూజ్ చేసుకోవాలి. Petroleum engineering, naval architecture, marine engineering, petroleum engineering, physics, production and industrial engineering, statistics, textile engineering and fibre science, engineering science, humanities and social science, life science. ఈ విధంగా మరి డేటా అయితే ఉంటుంది. ముఖ్య సమాచారం, దరఖాస్తు సమాచారం, దరఖాస్తు విధానం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఇది ఆన్లైన్ దరఖాస్తులు 25 నుంచి మనకి ప్రారంభము. గుర్తుపెట్టుకుని ఆలస్య రుసుముతో ఈ నెల 25వ తారీఖు నుంచి గేట్ ఎగ్జామినేషన్ జరుగుతుంది. GATE 2026 మరి 1, 2, 3, 4, 4 రోజులు 8 షిఫ్టుల్లో జరుగుతుంది అన్న. ఫలితాలు వెల్లడి మనకి కరెక్ట్ పక్కాగా ఉంటుంది ఇన్ఫర్మేషన్. 19వ తారీఖు మార్చి మీకు ఇది వెబ్సైట్ అమ్మ GATE 2026 ఆల్రెడీ కూడా మరి నేను వీడియో చేయడం జరిగింది. మరి ఇది స్టూడెంట్స్, మరి ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరు కూడా వదులుకోవద్దు అని మన ఛానల్ తరపున రిక్వెస్ట్ చేసుకున్నాను. All the best student. ప్రతి ఒక్కరు గేట్ రాసి మీరు ఎంటెక్ చేయండి, లేకపోతే పబ్లిక్ సెక్టర్లో direct job 1 lakh rupees per month. ఇప్పుడు ఏ సాఫ్ట్వేర్ జాబ్లో వెళ్ళినా మీకు ఆ జాబ్ ఇవ్వటం లేదు వాళ్ళు. మరి ఏ సాఫ్ట్వేర్ జాబ్లో వెళ్ళినా ఇవి టెంపరవరీ కానీ పర్మనెంట్ జాబ్స్ లేవు. All the best student. Thank you, bye. ఈ అవకాశాన్ని వాడుకోండి. Thank you, bye.